నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానుకున్నాను అయితే పోస్ట్ చేశాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant 2017 8వ నెల బండి అండి. 50,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ వెహికల్, బ్యాక్ గ్లాస్ ఒకటి తప్ప బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. కేవలం 50,000 కిలోమీటర్ తిరిగింది. లాస్ట్ మంత్ జూలైలో అయితే దీనికైతే సర్వీస్ కూడా అయింది 49,000కి. ఇప్పుడు 50,000 కిలోమీటర్లు అయితే రీడింగ్ ఉంది. రీసెంట్గా అయితే 4 టైర్లు కూడా మార్పించారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ కారు నేను కరీంనగర్లో సార్ పేరు అయితే చంద్రయ్య గారు, సార్కి కరీంనగర్ నుంచి అయితే నాకు ఫోన్ చేసి ఈ బండి అయితే నా దగ్గర అయితే తీసుకున్నారు. వెంటనే బండి చూసిన వెంటనే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండిని అయితే హోల్డ్ చేసుకున్నారు. తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఆ నెక్స్ట్ డేనే చేశారు. దాని తర్వాత నాకు హాలిడేస్ వచ్చి కొద్ది రోజులు అయితే కుదరలేదు. అందుకే ఈ రోజు అయితే బండి డెలివరీ పంపిస్తున్నాను. రైట్, ఇక సార్ పేరు వచ్చేసి చంద్రయ్య గారు అండి. కరీంనగర్ వాళ్ళకి ఇచ్చాను. సార్ నాకు ఒక వారం 10 రోజుల నుంచి అయితే నాతో అంటే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. అంటే నేను పెట్టిన ఒక 3-4 కార్లు పెట్టిన వెంటనే ఫోన్ చేసిన కాసేపటికి, అంటే నేను ఉదయం ఫోన్ చేస్తే మధ్యాహ్నం అట్లా సాయంత్రం ఫోన్ చేసినప్పుడు అప్పటికే బండి అయిపోయింది. అట్లా ఏ బండి చూసినా ఏంది బిడ్డ సార్ అలాగనే మాట్లాడతారు. ఏంది బిడ్డ పెట్టిన వెంటనే అయిపోయిందని చెప్పేసి అంటున్నావు, ఏ బండి కూడా నీ దగ్గర దొరకడం లేదు అని చెప్పేసి అని అంటే, లేదు సార్ ఇంకొకసారి తప్పకుండా మీకు చెప్తానన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ సార్ వాళ్ళకి చెప్పగానే వెంటనే ఓకే అని చెప్పేసి అని అయితే తీసుకున్నారు. ఇప్పుడు నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఈ బండి నేను సార్ వాళ్ళకి 6,50,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. ఏ వెహికల్ కూడా నేను కమిషన్ ట్రాన్స్పోర్ట్ సపరేట్ చెప్తాను, కానీ బండి ప్రైజ్లో కలిపి చెప్పనండి. 6,50,000 రూపాయలకి ఇప్పించాను. 50,000 కిలోమీటర్ తిరిగింది. 2017 8వ నెల Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు డోర్ టు డోర్ అన్ని చూపిస్తాను చూడండి. రెడ్ అండ్ బ్లాక్ కలర్ అండి. ఈ బండి ఫుల్ వీడియోగా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపిస్తున్నాను. दूसरा चाबी कहाँ है संदीप? दिखाओ एक बार बाहर निकालो. సెకండ్ కి అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉండింది. చూపిస్తాను. ఇంకా మాన్యువల్ బుక్స్ అవన్నీ బండితో పాటు ఇచ్చి పంపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇంకా సెకండ్ కి అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఆ మాన్యువల్ బుక్, దానికి సంబంధించిన పేపర్లు, ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్ పొల్యూషన్ అవి నేను కొరియర్ అయితే చేసేస్తాను సార్ వాళ్ళకి అడ్రస్కి. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది.
ఈ బండి ఎందుకు లేట్ అయింది అని అంటే ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి. ఏంటనంటే 5 లక్షల రూపాయలు 50,000 టోకెన్ ఇచ్చారు. 6 లక్షల రూపాయలు పేమెంట్ చేయాల్సి ఉంటే 5 లక్షల రూపాయల సార్ వాళ్ళు అయితే అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టారు. 1 లక్ష రూపాయలు సార్ వాళ్ళ రిలేషన్ ఎవరు ఉంటే దాన్ని ట్రాన్స్ఫర్ కొట్టమని చెప్పేసి అంటే సార్ డైరెక్ట్ తీసుకెళ్ళి వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేశారు. సో అది కొంచెం క్లియర్ అయ్యే వరకు టైం పట్టింది, అందుకోసమే లేట్ అయింది. లేకపోతే ఈ బండి ఇంకొక 3-4 రోజుల ముందే వెళ్ళిపోవాలి. అవసరం. ఓకే సార్, నా దగ్గర ఎవరైనా వెహికల్ తీసుకుంటే, ఎవరైనా తెలియదు కాబట్టి చెప్తున్నానండి, ఎవరైనా వెహికల్ తీసుకుంటే నేను ఏదైనా అకౌంట్ నెంబర్ ఇస్తే మీ అకౌంట్లో మనీ డిపాజిట్ చేసుకొని ఆ అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి. కానీ డైరెక్ట్గా తీసుకెళ్ళి నేను ఏదైతే అకౌంట్ ఇచ్చానో ఆ అకౌంట్లో డిపాజిట్ అయితే చేయకండి. ఎందుకంటే వాళ్ళది ఫర్మ్ అకౌంట్ కాబట్టి వాళ్ళకి ట్యాక్సెస్ ఇవన్నీ ఉంటాయి, IT returns చూపించుకునేది ఉంటుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఈ బండికి 6 లక్షల రూపాయలు 50,000 అడ్వాన్స్ ఇచ్చారు. 6 లక్షల రూపాయలు పేమెంట్ చేయాల్సింది ఉంటే 5 లక్షలు ఏమో ట్రాన్స్ఫర్ చేశారు. 1 లక్ష రూపాయలు ఏమో వాళ్ళ రిలేటివ్స్ ఎవరో ఉంటే వాళ్ళకి 1 లక్ష రూపాయలు ఇచ్చి ఇది నీ అకౌంట్లో వేసుకొని ట్రాన్స్ఫర్ చేయమంటే సార్ మర్చిపోయి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేశారు. దానివల్ల అది కొంచెం క్లియర్ అయ్యే వరకల్లా బ్యాంక్ మేనేజర్ నుంచి వీళ్ళ బ్యాంక్ మేనేజర్కి మెయిల్ పెట్టించి ఒక లెటర్ రాసిచ్చి ఇవన్నీ చేసే వరకు మధ్యలో 2-3 డేస్ హాలిడేస్ వచ్చాయి. అందుకే ఈ బండి లేట్ అయింది. ఎవరైనా సరే నేను ఏదైనా అకౌంట్ నెంబర్ పంపిస్తే అకౌంట్ టు అకౌంటే ట్రాన్స్ఫర్ చేయండి, కానీ డైరెక్ట్గా అయితే డిపాజిట్ చేయకండి. రైట్, ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. 6,50,000 రూపాయలకు ఇచ్చాను. 2017 ZDI plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Sir నాకు తోటి బండి కొనాలని చెప్పేసి అని ఒక 15 రోజుల నుంచే ఫాలోఅప్ చేసుకుంటూ రెగ్యులర్గా ఫైనల్గా ఈ కార్ అయితే తీసుకున్నారు. దేవుడి వల్ల ఈ కార్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. సార్ వాళ్ళు కూడా తీసుకుని హ్యాపీగా తిరిగితే మేము కూడా సంతోషమే. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.